నువ్వు ఇక్కడ నుంచి ఒక 3 నెలల్లో 2 నెలల్లో ఎప్పుడో బెయిల్ వస్తుంది. వచ్చిన తర్వాత మరి ఎట్లా ఏం చేస్తావు అంటే మళ్ళీ సేమ్ అక్కడికే కరేబియన్ దీవులకు వెళ్ళిపోతా అని చెప్పిండు. నాకు ఈ పోలీసు ఉద్యోగం వద్దు, నేను చెయ్యను, మీరు ఇచ్చినా వద్దు నాకు ఆ ఉద్యోగం, నాకు ఆ ఉద్యోగం వద్దు, నేను అది చేయను, నేను చక్కగా మళ్ళీ కరేబియన్ దీవులకే వెళ్ళిపోతాను. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఒక దేశంలో పౌరసత్వం కూడా తీసుకున్నాడు. సో అక్కడికి వెళ్ళిపోయి మరి అక్కడేం చేస్తావు, మళ్ళీ ఇదే దుకాణం పెడతావు, మళ్ళీ పైరసీ దుకాణం పెట్టి మళ్ళీ ఇదే కథ నడిపిస్తావు అంటే లేదు చేయను, ఆ పని చేయను, నేను హోటల్స్ పెడతా అని చెప్పిండంట. అక్కడికి వెళ్ళి మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి రుచులతోని కరీబియన్ దీవుల్లో హోటల్ పెడతా, ఒక్క హోటల్ కాదు చాలా హోటల్స్ పెడతా, పెట్టేసి అక్కడనే ఇంకా ఉండేస్తా, జీవితం గడిపేస్తా అని చెప్పి చెప్పిండంట. మరి ఆ డబ్బు, వాటి డబ్బులతో ఏం చేస్తావు, మళ్ళీ అక్కడ వచ్చిన డబ్బు వస్తుంది కదా నీకు, హోటల్స్ పెడతావు డబ్బులు వస్తాయి, వాటితో అదంతా ఏం చేస్తావు అంటే మళ్ళీ సేమ్ దేశాలన్నీ తిరుగుతా, చక్కర్లు కొట్టేస్తా, అది చేస్తా అని చెప్పిండు. మరి నీ హోటల్ పేరు ఏం పెడతావురా బాబు అని అడిగితే అక్కడ ఇంకో ట్విస్ట్ ఇచ్చిండు వాడు. సేమ్ మళ్ళీ ఇదే i bomma అనే పేరు పెడతా అని చెప్పిండట. i bomma పేరుతోనే నేను మొత్తం హోటల్స్ ఒక బంచ్ ఆఫ్ హోటల్స్ ఓపెన్ చేస్తాను. ఆ హోటల్స్లో మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి రుచులన్నింటినీ ఆ కరీబియన్ దీవుల్లో ఉన్న వాళ్ళకు నేను రుచి చూపిస్తా, మన రుచులను వాళ్ళకి పరిచయం చేస్తా, ప్రపంచం అంతా మన తెలుగు రుచుల గొప్పదనం తెలియజేస్తా. నేను పైరసీ జోలికి పోను, పైరసీ పనులు అసలే చేయను. ఇంకా మీ ఉద్యోగం వద్దు, మీ ఉద్యోగంలోకి వచ్చినా మళ్ళీ అదే చేయాలి, ఇంకో సిస్టమ్ హ్యాక్ చేయడమో ఇంకోటి చేయడమో చేయాలి. సో నేను అక్కడికి రాను, అది హ్యాక్ చేయను, నేను సొంతంగా పోయి మళ్ళీ హ్యాకింగ్ చేయడం ఇట్లాంటివి చేయను. నేను పోయి పురుసత్గా హోటల్ పెట్టుకుంటా, ఆ హోటల్స్ పెట్టుకొని వాటి ద్వారా వచ్చిన డబ్బులతోటి సేమ్ మళ్ళీ దేశాలన్నీ తిరిగేస్తా, దేశాలన్నీ చుట్టేసి లైఫ్ ఎంజాయ్ చేస్తా అని చెప్పిండంట.